10వ వచనంలో పర్వతాలు తొలగిపోయినా మెట్టలు దద్దరిల్లిపోయినా నా కృప నిన్ను విడిసిపోదు, నిన్ను విడిసిపోదు, నీ యందు జాలి పడుతున్నా, ఇది యెహోవా వాక్కు అని ఉంది. ఆ వాక్యం ఎక్కడుందో నాకు తెలియదు. నా పెళ్ళైన కొత్తలో ఆ నెలలో తీసుకొస్తారు కదా, అప్పుడు చెప్పాడు దేవుడు. అత్తగారు నులక మంచం వేసింది. ఆ నులక మంచం మీదే అలా పడుకుని ఊళ్ళో అలా అలా కనబడింది. బైబిల్ అట్టుకున్నాను కానీ ఆ వాక్యం ఎక్కడుందో నాకు తెలీదు. అప్పుడు చెప్పిన వాక్యము ఇప్పుడు వరకు కూడా అలా నెరవేరుతుంది. అపాయ పరిస్థితి మరి నాకు కనబడింది. అన్నీ కూడా దేవుడు దాటించుకొచ్చాడు. దేవుడు మన పట్ల నేను చెప్తున్నాను, దేవుడు మనం మరిసిపోయినా దేవుడు మరిసిపోడు. మనం దేవుడిని విడిచిపెట్టేసిన దేవుడు విడిచిపెట్టడు. ఈ సాదృశ్యము నేను సాక్ష్యం కూడా ఇదే ఈ మాట మీదే చెప్పాను. వాక్యం చెప్తా ఉంది. యిర్మీయా గ్రంథకర్తతో దేవుడు చెప్పాడు. ఏం చెప్పాడంటే యిర్మీయా 18వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు చూస్తే దేవుడు యిర్మీయా నీవు కుమ్మరవాని ఇంటికి వెళ్ళావు. ఆ కుమ్మరవాడు సారి మీద కుండ చేస్తుంటుండగా చూశాడు. ఈ యిర్మీయా చూశాడు. మట్టితో చేస్తున్న ఆ కుండను చూస్తే ఆ కొండడిపోయింది. కొండడిపోయిన తర్వాత యిర్మీయా అయ్యో చేతిలో కొండిడిపోయింది అని చెప్పేసి ఆ కుమ్మరివాడు బాధపడుతున్నట్టు చూశాడు. అప్పుడు నువ్వు చూసావు కదా, ఈ కుండను చూసావు కదా, మరి మరి ఆ కుమ్మరివాడు ఇంత బాధపడుతున్నాడు, మళ్ళా పిసికేసి ఆ కుండని మళ్ళా సారి మీద అదే మట్టిని కుమ్మరివాడు కుండం చేశాడు. అది కూడా చూశాడు. దేవుడు చెప్పాడు యిర్మీయాతో, నీవు పడిపోయినా ఇరిగిపోయినా నన్ను ఇడిచిపెట్టేసిపోయినా నేను బాగు చేస్తాను, నిన్ను చేరదీస్తానని దేవుడు చెప్పాడు. అందుకే నిన్ను ఇక్కడ తీసుకొచ్చాను అని ఇక్కడికి వెళ్ళమన్నానని చెప్పాడు దేవుడు. దీన్ని బట్టి మనము కొన్ని సమయాల్లో ఇరిగిపోవాల్సి ఉంటుంది, మనసు ఇరిగిపోద్ది కొన్ని విషయాల్లో. దేవుని కూడా అదే పోయిందిలే అని దేవుని విడిచిపెట్టేసి ఇలా చేద్దాం అలా చేద్దాం అని ఉంటుంది. దేవుడు విడిచిపెట్టడు, దేవుడు విడిచిపెట్టడు.
నేను మరసిపోయినా నన్ను మరసిపోలేదు, నేను విడిచి వెళ్ళినా నన్ను విడిచిపోలేదు. ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత జాలి నాపై యేసయ్యా, నేనంటే నీకెందుకో యేసయ్యా, నన్ను మరసిపోవెందుకో. భక్తుడు నేను విడిచిపెట్టేసినా సరే కానీ నన్ను విడిచిపెట్టలేదు ప్రభువా అని చెప్పేసి మరి రక్షణలోకి వచ్చిన తర్వాత ముందు సంగతులన్నీ జ్ఞాపకం చేసుకుని అవన్నీ కూడీకరించి చక్కగా పాట కట్టాడు. ప్రియా దేవుని బిడ్డ, మనం విడిచిపెట్టినా సరే కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టడు, విడిచిపెట్టడు, ఎంత మాత్రం విడిచిపెట్టడు. ఇది అనుపూర్వకంగా తెలుసుకున్నది. పేతురు ఆంద్రియ అన్న, ఆంద్రియ తమ్ముడు. ఆంద్రియ ముందు యేసు ప్రభుని ముందు నమ్ముకున్నాడు. తర్వాత ఆ పేతురు నేను మెస్సీని చూశాను దా అని చెప్పేసి అక్కడ తీసుకెళ్ళి యేసు ప్రభుని అత్తుకునేలా చేశాడు. కానీ పేతురు ఎంత ప్రవీణుడు అంటే చాలా చాలా పిరికివాడు. తర్వాత దేవుని అత్తుకుని ఉండేవాడు. మరి దేవుడంటే చాలా ఎక్కువ ప్రేమించేవాడు. పేతురుతో యేసు ప్రభు చెప్పాడు, ఈ బండ మీద నువ్వు సంఘాన్ని కడతావు పేతురు, ఈ పాతాళ లోకపు దూరపు తాళపు చెవులు కూడా నీకు ఇస్తున్నాను అని చెప్పాడు దేవుడు. కానీ తన స్వభావం మాత్రం మారలేదు. కత్తి వరలో ఉండేది, మళ్ళీ కత్తి ఉండేది. ఎవరన్నా దేవుణ్ణి కానీ ఏమనంటే నేను ఎలా చేస్తాను అలా చేస్తానని. యేసు ప్రభు పట్టబడ్డ తర్వాత ఎలాగా మలుకు అనేవాడు చెవి నరికేశాడు. దేవుడు ఆ చెవిని అతికాడు. కత్తితో ఏటాడేవాడు కత్తితోనే అర్థమైపోతాడు పేతురు, అలా చేయకని చెప్పేసి దేవుడు చెప్పాడు. ఇంకొక సమయంలో మత్తయి సువార్త 17వ అధ్యాయంలో పేతురు, యోహాను, యాకోబుతో కొండ మీద ఏకాంతంగా తీసుకెళ్ళి యేసు ప్రభువారు అక్కడ ప్రార్థన, ఏకాంత ప్రార్థన చేస్తుంట్లోకి దేవుని ఎలుగు మహిమను చూశారు.
అంతేకాకుండా ఈ పేతురు, యోహాను, యాకోబు ఎలాంటి వారంటే దేవుణ్ణి హత్తుకున్నవారు, అంతరంగ శిశువులు, అంతరంగ శిశువులు. కానీ పేతురు మరి యేసుని పట్టేసుకున్న తర్వాత శత్రువులు కైపా జనం సిలువేద్దరని పట్టుకొని తీర్పు తీర్చిపోతారని తీసిపోతారని పట్టుకున్న తర్వాత మరి పారిపోయాడు. శిశువులందరూ పారిపోయాడు. మీరు నా గుండి వచ్చారు గనక మీరు వీళ్ళని వదిలేయండి అని చెప్పేసి శిశువులకి రికమెండ్ శిశువుల విషయంలో చెప్పాడు. యేసు ప్రభు శిశువులు వాళ్ళందరూ పోతే ఈయన పారిపోయాడు. ముందేం చెప్పారంటే, మీరు నన్ను ఎరగనని నన్ను విడిచి గొర్రెలు కాపరి విడిచిపెట్టి పారిపోతారు, అందరు విడిచిపెట్టిన నేను పారిపోను ప్రభువా. ఎంతమంది ఎలాగా మరి కాదన్నా నేను కాదన్న ప్రభువా అని చెప్పాడు. నువ్వు నన్ను ఎరగనని 3 సార్లు బొంకుతావు అని చెప్పాడు దేవుడు. అలాగన్న తర్వాత మరి కోడి కూసింది, 3 సార్లు అప్పటికి బొంకాడు. నేను యేసు ఎవరు ఎరగను అని బొంకడం జరిగింది. నువ్వు ఆ శిశువుల్లో ఒకడో కదా అని చెప్పేసి వాళ్ళు ఆ శత్రువుల్లో ఒకడంటే నేను ఆయనంటే నేను ఎరగను అని అబద్ధం ఆడాడు. మూడోసారి అబద్ధం ఆడిన తర్వాత యేసు చూశాడు. వెంటనే పశ్చాత్తాపడి ఏడ్చి ఏడ్చి చాలా ఏడ్చాడు. ఇక యేసు ఆరోహణం అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే యోహాను సువార్త 21వ అధ్యాయంలో, ఇక మనం ఎందుకు ఇంకా మనం చేపలు పట్టణానికి వెళ్ళిపోదాం అని చెప్పారు. తిబేరియా సముద్రంలోకి చేపలు పట్టణానికి పోయారు. అప్పుడు ప్రత్యక్షమై యేసు ప్రభు వారు ప్రత్యక్షమై, శిశువులారా, పిల్లలారా, మీ దగ్గర ఏమన్నా ఆహారం ఉందా అని చెప్తులోకి అక్కడ రొట్టెని చేపను, కాల్చిన చేప అక్కడ దేవుడు సృష్టించాడు. అప్పుడు వచ్చి ఆహారము సిద్ధపరిచి పెట్టారు. అందరూ చేపలు ఆడుతున్నారు. ఎంతకాలమైంది? 3 సంవత్సరాలు 6 మాసాలు అయింది ఈ పని, ఈ చేపలు పట్టడం పని ఆపేసి అదే వృత్తిలోకి మళ్ళీ వెళ్ళిపోయారు. యేసు ప్రభు వారు పిలిచి వాళ్ళకి ఆహారం సిద్ధపరిచారు. అందరూ వచ్చే సూతిలోకి యోహాన్ అనే శిష్యుడు పేతురు ఆయన ప్రభు సుమి అన్నాడు. గుర్తుపట్టలేకపోయారు. ఆయన ప్రభు సుమి, పునరుత్థానుడు, ఆయన పునరుత్థానుడే వచ్చారు. అంట్లోకి వెంటనే 300 దూరంలో, అంటే మరి కొంత దూరంలో నీటిలో పడిపోయాడు. వస్త్రహీనుడే ఉన్నాడు. మొలకంటే గుడ్డ కట్టాడు కానీ మరి ఒంటి మీద వస్త్రం లేక ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డ వాక్యం చెప్పింది, నేను కానీ పేతురు అలాగా ఆ నీటిలో పడిపోతాకి వెంటనే నేను వస్త్రహీనుడై ఉన్నానని చెప్పేసి నీటిలో పడిపోయి వెంటనే ఈతలకు వచ్చిన తర్వాత అప్పుడు బలపరిచి అదే 21వ అధ్యాయంలో యోహాను సువార్త 15వ వచనము 14వ వచనము అక్కడ యోహాను కుమారుడు అని సీమోను, నీవు పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాడు. ప్రేమిస్తున్నాను ప్రభువా అంటే నా గొర్రెలను కాయి. మళ్ళీ అడిగారు, యోహాను కుమారుడు అనేసి పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా, వీరికంటే నాకు ఎక్కువ నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావా అంటే నేను ప్రేమిస్తున్నాను ప్రభువా అని అంటే నా గొర్రెలు మేపు అన్నది. కాయమండము ప్రోత్సహించడము, దేవునితో తిప్పడం, మేపు అంటము, వాక్యం చెప్పడం, మంచి ప్రార్థన చేసి వాక్యము మరి ధ్యానించి వాక్యం చెప్పడం గుర్తు. మూడోసారి కూడా అడిగారు. అప్పుడు మరి హృదయం నొచ్చుకొని గట్టిగా మాట్లాడాడు. అయితే నువ్వు మాత్రము మేపు నా గొర్రెలని సేవలో బలపరిచారు. వెనక తిరిగి వాళ్ళు విడిచిపెట్టిపోయిన ఆ సేవకుల్ని శిష్యులు దేవుడు విడిచిపెట్టకుండా వచ్చి మాట్లాడారు. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డ, అక్కడ మార్కు అనే శిష్యుడు ఉన్నాడు. ఈయన కొంతకాలము పౌలును ఎంటాడి వెంబడించి సేవ చేశాడు. పౌలు గారిని ఎంటాడి సేవకి వెళ్ళాడు. మరలా పౌలు గారిని విడిచిపెట్టేసి బర్నబాతో కలిసిపోయాడు. మళ్ళీ ఏం చేశాడు? మళ్ళీ దేవుని విడిచిపెట్టేసి సేవ మానేశాడు. ఆయన సేవ మానేశాడు. దేవుడు సేవ మానేశాడు ఈ మార్కు అని చెప్పేసి దేవుడు సేరదీసి బలపరిచి సేవ చేయమని చెప్పి సేవ చేయించాడు. దేవుడు సేవ చేయించాడు. మార్కు సువార్త రాయించాడు. దేవుడు గొప్ప సేవ చేశాడు. మార్కు సువార్త రాశాడు. ప్రియా దేవుని బిడ్డ, దేవుడు సేరదీస్తాడు. దేవుడు సేరదీస్తాడు. విడిచిపెట్టేసిన, మనం విడిచిపెట్టేసిన దేవుడు విడిచిపెట్టడు. నీ తల్లి మరిసిన, నీ తండ్రి విడిచిపెట్టినా నేను నిన్ను విడిచిపెట్టను, నేను విడిచి పెట్టను అని చెప్పేసి మరి వాక్యం రాయబడి ఉంది. ప్రియా దేవుని బిడ్డ, వాక్యం చెప్తుంది. ఆ రోమాపత్రికలో చూస్తే 3వ అధ్యాయంలో ఇక్కడ ఏముందంటే, పేతురు యోహాను యెరూషలేము దేవాలయానికి వెళ్తూ ఉన్నప్పుడు పుట్టినది మొదలుకొని కుంటివాడు భిక్షగాడు అక్కడ కనబడితే ఈ పేతురు యోహాను కూడా స్వస్థపరిచారు. చెయ్యట్టుకుంటే స్వస్థ వచ్చేసింది. కానీ అక్కడ దేవుణ్ణి కించపరిచి ఆ భయపడిపోయి విడిచిపెట్టడం జరిగింది. మళ్ళీ బలపరిచి దేవుడు సేవలో నిలబెట్టి గొప్పగా ఉన్నతంగా హెచ్చించడం జరిగింది. వాక్యం ఏం చెప్తుందంటే రోమపత్రిక 6వ అధ్యాయం 13వ వచనం ఏం చెప్తుందంటే, మీ అవయవాలని దుర్నీతి సాధనాలుగా పాపానికి ఎంత మాత్రము కూడా పాపానికి అప్పగించకూడదు. నీతికి సాధనాలుగా దేవునికి అప్పగించండి అని ఉంది. నీతికి సాధనాలుగా దేవునికి అప్పగించండి. మనము ఎంత మాత్రం కూడా మరి పరిస్థితులకి మరి పరిస్థితులు ఎలాగున్నప్పటికీ దేవుని మాత్రం విడిచిపెట్టకూడదు. దేవుని విడిచిపెట్టకూడదు. కరువు వచ్చిందని చెప్పేసి మోయాబు దేశము నయోమి తన భర్తను తీసుకుని ఇద్దరు కుమారులు తీసుకుని వెళ్ళిపోయారు. దేవుని ఆచారాలు, దేవుని యొక్క ఆ భక్తి మార్గాలన్నీ కూడా విడిచిపెట్టి అక్కడ మోయాబీలు శాపగ్రస్తమైన దేశం, ఆ ప్రజల్లో సంబంధాలు అందుకుని వాళ్ళ ఆచారాల్లో కలిసిపోయారు. తర్వాత మరి శోధన బట్టి ఆ పిల్లలను కోల్పోవడం జరిగింది, భర్తను కోల్పోవడం జరిగింది. కోడలు ముద్దు పెట్టుకుని విడిచిపెట్టింది. ఒక కోడలు మాత్రము, ఇదిగో నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నువ్వెక్కడుంటే అక్కడే నేను ఉంటాను, నేను వెనక్కి వెళ్ళను, నీతో వస్తానని చెప్పేసి మరి తల్లి ప్రేమ దేవుని ప్రేమ కలిపి మరి అత్తే నాకు తల్లి అన్నట్టుగా భావించి మంచి సమర్పణ కలిగి మరి చక్కగా హత్తుకుని ఉంది. అలాగ వచ్చిన తర్వాత ఆవిడ ద్వారా ఇశ్రాయేలీల్లో మరి గొప్ప జాతిగా మరి ఉన్నతంగా మరి ఇశ్రాయేలీలో గొప్ప వంశంకి గురైందనమాట. ఆ సంతానంలో నుంచి యేసు ప్రభు కూడా పుట్టాడు. ప్రియా దేవుని బిడ్డ, వాక్యం చెప్తా ఉంది, వాక్యం చెప్తుంది, మనం విడిచిపెట్టినా సరే కానీ దేవుడు మాత్రం విడిచిపెట్టడు.
మనం వదిలిపెట్టిన మనము ఏదైనా మనము ఇది నేను సాధించలేను, నా వల్ల కాదన్నది మనం ప్రార్థన చేస్తే అది మన వల్ల వీలచ్చి కూడా దేవుడు చేస్తాడు. దేవుడు మన వల్ల అవుతుంది. మనము కృపను పొందాలి, దేవునికి ప్రార్థన చేయాలి, సువార్త కూడా ప్రకటించాలి, దేవుణ్ణి మహిమపరచాలి, వాక్యానుసారంగా జీవించాలి, రక్షణలో ఎదగాలి. కృప మనకు తోడుగా ఉంటుంది. దేవునికి ఇవ్వాలి. అప్పుడు దేవుడు ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. మనము ఎంత మాత్రము కూడా వెనక్కి చూడకూడదు. మేడి మీద చెయ్యేసిన వాడు అంటే దున్నేవాడు అని మేడి మీద చెయ్యేసి దున్నుతాడు. అరే ఇడిచిపెట్టి అది కానీ ఇడిచిపెడితే ఈ కాలుకు ఎద్దుకి ఏ కాలు గుచ్చుకుంటుందో తెలియదు అన్నట్టు ఉంటుంది. క్రైస్తవ జీవితం కూడా అంతే, మన ఆత్మీయ జీవితం కూడా అంతే. మనం వెనక్కి ఎంత మాత్రం కూడా పోకూడదు. ఆలోచన వ్యతిరేకంగా మనకి వ్యతిరేకంగా మళ్ళకూడదు. మనకి తల్లిదండ్రులకి, పిల్లలకి, భర్తకి లింకెట్టెడ్ దేవుడు. మనం ఎప్పుడైతే ఆత్మీయ జీవితంలో వెనకాడతామో మన పిల్లలు మరి వాళ్ళు కూడా ఆ క్రైస్తవ జీవితంలోనికి మరి భక్తిలోనికి రారు. మరి అక్కడి నుంచి లోకంలో ఎన్ని ఎన్ని లక్షణాలు ఉన్నాయో అన్నీ కూడా ఒకటి ఒకటి మనలోనికి కుటుంబంలోనికి వస్తూ ఉంటాయి. అందుగురించి తల్లిదండ్రులు ఎక్కువగా పిల్లల గురించి ఆలోచన చేయాలట, పిల్లల గురించి ఆలోచన చేయాలంట. మరి మనం నోరు కాసుకోవాలి. అంతేకాకుండా మనసు అదుపులో మనమే పెట్టుకోవాలి. కొన్ని సమయాల్లో మాట్లాడకూడదు, కొన్ని సమయాల్లో మాట్లాడేది అదుపుగా మాట్లాడాలి. కొన్ని సమయాల్లో దేవుడు కాడికి వచ్చేసరికి, దేవుడు ప్రస్తావన వచ్చేసరికి అన్నీ సరి అయిపోతాయి. అద్దం ముందు నిలబడ్డవాడు ముఖం ఎలాగుందో బట్టలు అలానే చూస్తాం కదా, అలాగే మరి అద్దం ముందుకు వెళ్ళినప్పుడు ఎలా సరి అవుతామో వాక్యము, బైబిలు ఉదయకాలనే బైబిల్ చూస్తే మన మనసు సరైపోద్ది, మన జీవితం సరైపోద్ది. అలాగ సరి చేసుకుని దేవుని ఇష్ట ప్రకారంగా మరి చూసుకుని మనము ఆయన అడుగుజాడలో నడుద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక.